ఇది
అర గ్లాసు సరిపోతుంది.
అర గ్లాసు అండి. మేము రాగిపిండి ఒక గ్లాసు తీసుకుంటాం. ఒక గ్లాసు రాగిపిండికి అర గ్లాసు రైస్ అయితే తీసుకుంటున్నాం. ఇంకా వివరంగా చెప్పాలి వీడియో చేసేటప్పుడు మనం ఏమేమి వేస్తున్నామో చెప్పాలి. అవి నువ్వు చెప్పుకోవాలి, అసలు ఆడవాళ్ళు చెప్పాలి ఇటువంటి లెక్కలు, మగవాళ్ళు కాదు. 2 సార్లు కడుగు.
ఆ,
అందులో సేవలు ఉన్నట్టు చూడ నీటిలో బాల్ ఇందులో పోసి ఉంచుకో, బాగా మంచిగా ఉంచుకో. దీని మీద దాన్ని మూత వేయాలి.
వేస్తాను.
సరే, కూర పొయ్యి మీద పెట్టి దాని మీద మూత అర్జెంటుగా ఏమిటి పడుతుంది.
ఉమ్. ఇంకా
ఈ బాక్సు ఇందులో కొత్తిమీర వేసి కారిపోతుంది నీళ్ళు.
ఆ.
కొత్తిమీర అదే అంటే బాక్స్ ఒకసారి చూసుకో, అది కారిపోతుంది స్లోగా మీదకి వచ్చేది.
ఎక్కడ?
స్టాండ్ ఎక్కడుంది?
బయట ఉంది.
కొండలు కడిగి బయట పెట్టావా?
ఆ.
అది బాగాలేదు. అది మాకు సందకాడ మాకు వాతావరణం అనుకూలంగానే ఉంటుంది, కానీ తెల్లవారుజామున వచ్చేస్తుంది మాకు వాన. రాత్రి కూడా పావుతక్కువ 4 గంటకి మాకు వాన అయితే వచ్చింది. ఇదిగో
ఇదిగో ఇది కూడా పట్టుకో. దాకా కూడా పట్టుకో.
దాకా అన్నాడు.
అదా పట్టుకుంటా.
ఇది
ఆ, అక్కడ పెట్టు.
నీళ్ళు పైన
ఆ. ఉల్లిపాయలు మగ్గనైనా చూడాలా?
చూడాలా.
మగ్గలే. ఈ లోపు మరి మాంసం కడిగేస్తే చప్పబడిపోద్ది ఆయన.
పోతే మగ్గుతుంది. ఒక మంట తగిలితే మగ్గుతుంది.
మాంసం కడిగిన నీళ్ళు కరివేపాకు మొక్క పోద్దాం.
అలాగే.
చికెన్ కూడా 2 సార్లు కడుగు. ఏదైనా తెచ్చుకో.
చాలు చాలు, ప్లేట్ తెస్తాను.
అంతే. గరం మసాలా ఉందా?
ఉంది.
కంగారు పడకు, కుదిరికి.
కంగారు పడతలే.
ఎసరెట్టు వేసుకుందాం. మేము ఇందాక అర గ్లాసు బియ్యం అయితే నానబెట్టాం కదా, ఇదిగోండి ఈ అర గ్లాసు బియ్యం మేము నానబెట్టాము. నేను రాగిపిండి ఈ గ్లాసు తీసుకుంటాను. ఈ గ్లాసు రాగిపిండికి 4 గ్లాసులు నీళ్ళు నేను ఎసరైతే పెట్టుకుంటాను. సత్యవతి అవి ఒకసారి ఆపు. ఒక గ్లాసు రాగిపిండికి 4 గ్లాసులు ఎసరు.
అవును.
ఒకటో ఇప్పుడు 2 4 అంతే. ఆ పక్కన పెట్టేసుకో. కూర ఉడికే లోపు అది ఎసరు కాగిపోద్ది.
సత్యవతి, ఇగో పిల్లలకి రెండు రోజులు కోడిగుడ్లు ఆపేసేసి యాపిల్ సెట్టే.
ఆ, ఉమ్, ఆ,
నువ్వు యాపిల్స్ కాయలు పిల్లలకి ఇచ్చేటప్పుడు కాయలు శుభ్రంగా కడిగి అప్పుడు, అర్థమైందా?
అలాగే.
చెరుకు కాయ రోజుకి.
ఉమ్. దగ్గర
కూర చూపించేసరి కూర చూద్దాం. ఎసరు కాగానే ఎంత కాగితే అంత మంచిది. కొత్తిమీర వేసేసావా?
ఆ,
అయితే దించే ముందు గరం మసాలా వేసుకుని దించేసుకుంటే వెళ్ళిపోద్ది.
అలాగే.
ఎసరు కాగిపోయింది. సుయ్యం అనేది బియ్యం వేతంతో ఆగిపోయింది.
ఉమ్,
మరి బియ్యం చల్లగా ఉన్నాయిగా, దెబ్బకి ఆపేసింది మొత్తం వేడంతా. ఇప్పుడు నువ్వు బియ్యం వేసావు కదా, ఈ బియ్యం ఒక 90% ఉడికిన తర్వాత రాగి సంగటి వేసుకో.
ఉమ్, ఉమ్, అంతే.
రాగి సంగటి వేసిన తర్వాత ఇందులో ఉన్న నీళ్ళు మొత్తం ఆవిరైపోతాయి కదా, అప్పుడు దాకా ఉడకనిచ్చి కట్టేసి పప్పు తోటి పట్టుకుని శుభ్రంగా తిప్పేసావంటే సరిపోద్ది.
ఆ, ఉమ్, అలాగే.
అర్థమైందా? ఆ యాపిల్స్కాయలు దాయ జాగ్రత్తగా.
ఉమ్.
చల్లారాక తినండి.